అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో శుభములు చెప్పుకుంటూ ఈరోజు ప్రభుదినము, ప్రభుని ఆరాధించే దినం. మన దేవుణ్ణి ఉత్సాహంతో, సంతోషంతో, ఆత్మసత్యంతో ఆరాధన చేయడానికి మనం కూడొచ్చే శుభదినము ఎంతో గొప్ప దినం. ఇలాంటి దినాన్ని అనేకులు చూడలేదు. ఈరోజు చూడాలనుకున్న వాళ్ళు అనేకులు లోకంలో చూడలేకపోయినారు. దేవుణ్ణి చూడలేదు, దేవుణ్ణి ఎరగలేదు, ఈ దేవుని ఆరాధన దినమును కూడా వాళ్ళు చూడలేదు. మనము ఇది చూస్తున్నాము, ఇది అనుభవిస్తున్నామంటే అది కేవలము దేవుని మహాకృపాన్ని మనం తలంచాలి, అది జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే ఈ యొక్క ఆదివారం దేవుని ఆరాధన చేయడానికి క్యాలెండర్ వాక్య భాగం చూసినట్లయితే కీర్తనలు ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో, మహాసమాజంలో నిన్ను గూర్చి నేను కీర్తన పాడెదను, ఆయనందు భయభక్తు గల వారి ఎదుట నా మొక్కుబడులు చెల్లించెదను అంటాడు. ఎవరికి ఎవరి దగ్గర? మహాసమాజంలో నిన్ను గురించి కీర్తన పాడెదను. మహాసమాజం అది. ఈరోజు మనం కూడి వచ్చే సమాజము లేక సంఘము అది మహాసంఘం. ఈ మహాసంఘం ఎట్లుంది అని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఇరవై నాలుగో వచనంలో, ఆయన బాధపడు వాని బాధను తృణీకరింపలేదు, దాన్ని చూసి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖము దాచలేదు, వాడాయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను. ఎలాంటి మహాసంఘం అది? బాధపడిన సంఘం, అనేకసార్లు అసహించుకున్న సంఘం, అనేకసార్లు దేవుడు దాన్ని చూసి ముఖము తిప్పుకున్న సంఘం. మనం ఇశ్రాయేల్ ప్రజల్లో చూస్తాం, అనేకసార్లు సంఘంలో ఆ మహాసభలో ఒక్కరెవరైనా పాపం చేస్తే దేవుడు అటువైపు చూడలేదు. ఎందుకు? అక్కడున్న పాపాన్ని బట్టి, వాళ్ళు చేస్తున్న అతిక్రమను బట్టి. మళ్ళీ వారు మొదలుపెడితే మళ్ళీ ప్రభు జాలిపడే దేవుడు. తండ్రి పిల్లల్ని జాలిపడినట్లు జాలిపడిన దేవుడు, వారు మనను మొరను ఆలకించిన దేవుడు అని మనము చూస్తాం. అసహ్యపడలేదు వాళ్ళని మొరపెట్టిన ఆయన ఆయన తిప్పినప్పుడు తిప్పుకున్నప్పుడు వాళ్ళు పడిపోయినప్పుడు శత్రు వాళ్ళని బాధ పెట్టేవారు. చుట్టూ ఉన్న సం శత్రువులు వాళ్ళని విపరీతంగా బాధ పెట్టేవారు. బాధ పెట్టేటప్పుడు, మొరపెట్టినప్పుడు దేవుడంతో జాలపడి జాలిపడి వారిని ఆదుకొని, వారిని ఎత్తుకొని, వారిని మళ్ళీ సమకూర్చి విజయం ఇచ్చిన దేవుడు. ఈరోజు కూడా మనం ఇజ్రాయెల్ దేశాన్ని చూస్తే చుట్టూ శత్రువులతో వ్యాపింపబడతా బడి ఉంటారు. మనం కూడా ఈ లోకంలో చుట్టూ మన శత్రువులతో వ్యాపింపబడ్డాం. మనకి ఎట్టు కూడా క్షేమము భద్రత అనేది కనబడదు మనం ఒకసారి చూసుకున్నట్లయితే. అయితే ఇది ఎవరి వలన మనం ఇట్లా ఉన్నాము అంటే కేవలం ఆయన కృప వలన మనము ఎంత బాధింపబడ్డాను, కుంగిబడ్డాను, తృణీకరింపబడ్డాను, హింసించబడ్డాను. మనము ఆయన మహాసంఘం, ఆయన బాధపడుతున్న మనల్ని ఎప్పుడూ తృణీకరించారు. అందుకే ఎందుకు ఇట్లా అంటే వాళ్ళకంటే ఆ పాత నిబంధనల కంటే మనం శ్రేష్ఠులు అయిపోయినాం. ఎందుకంటే అపోస్తుల కార్యం ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం చూసినైతే, దేవుడు తన స్వరక్తము సంపాదించిన తన సంఘమునకు అంటాడు. దేవుడు తన స్వరక్తంతో సంపాదించిన తన సంఘమును అంటాడు. మనమంతా ఎలాంటి మహాసంఘము సమా సమూహము అంటే ఆయన స్వరక్తంతో కొనబడిన వారం. పాపం చే బాధతో సమస్యలతో బాధింపబడుతున్న మమ్మల్ని దేవుడు తన రక్తంతో కొన్నాడు. ఆయన కల్వరి శిలువలో తను తాను బాధింపబట్టుకున్నాడు, కొట్టించుకున్నాడు, బాధించబడ్డాడు, తృణీకరింపబడ్డాడు, అసహింపబడ్డాడు. తండ్రి చూడు నొల్లని వాడైనాడు. ఎందుకు? నన్ను చూడాలి, నన్ను ఆదుకోవాలి, నన్ను తండ్రి ముద్దు పెట్టుకోవాలి కనుక తన స్వరక్తంతో నన్ను కొన్నాడు. ఇప్పుడు ఆ సంఘంలో నేను ఎంతో ప్రియమైనదాన్ని. ఇప్పుడు నాకు బాధ వస్తున్నాయా? తృణింకబరి తృణింక తృణింపబడుతున్నానా? హింసింపబడుతున్నానా? ధిక్కరింపబడుతున్నానా? అయినా పర్లేదు, నేను ఎవరిని? ఆయన స్వరక్తంతో కొనబడిన మహాసంఘంలో నేను ఒక అవయవం. దాన్ని బట్టి నేను ఆరాధన చేస్తాను, నేను ఉత్సహిస్తాను, నేను సంతోషిస్తా. ఎవరిలో? ఆయనందు. అందుకే ఆయనందు భయభక్తి గల సంఘముగా నేను ఉంటున్నాను.
అందుకే నేను ఆయనను ఆరాధిస్తాను, కీర్తనతో పాడేస్తాను అంటాడు. అందుకే మనం కీర్తనతో పాడాలి, ఆయన మందిరానికి వెళ్ళాలి, ఆయన సంఘానికి వెళ్ళాలి, సవాసంలో ఆయనను ఆరాధించాలి, ఆయన స్తుతించాలి. అటు జీవితం ప్రభు గొప్ప జీవితం మనకు ఇచ్చినారు. అందుకే నీ స్థితిగతి ఎలాంటిది ఉన్నా దేవుని ఇంటికి వెళ్ళి ఆరాధన చేసే భాగ్యం, పాటలు పాడే భాగ్యం ప్రభు నాకు నీకు ఇచ్చినారు. ఆ స్వరక్తంతో కొనబడిన మహాసంఘంలో నేను అవయవముగా చేసిన దేవా మీకు స్తోత్రాలు. నాకు అనుభవంతో మనం దేవుని ఇంటికి వెళ్ళి ఆరాధన చేస్తాం. అట్లా ప్రార్థన ప్రభుని సమర్పించుకుందాం. ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రాలు. మీ ప్రేమ, మీ దయ, మీ కరుణకై స్తోత్రాలు. అనేకసార్లు బాధింపబడ్డా, హింసించబడ్డాం, కష్టపెట్టబడ్డాం. ఆయన మమ్మల్ని తృణీకరించిన దేవుడు కాదు. దాన్ని బట్టి మీరు కల్వరి శిలువలు అన్నీ భరించినారు. మీ స్వరక్తంతో మమ్మల్ని కొన్నారు, బిడ్డగా చేసుకున్నారు, మీ అవయవంగా చేసుకున్నారు సంఘంలో. అలాంటి సంఘంలో, మహాసంఘంలో, సమాజంలో నన్ను ఉంచినందుకు మీకు ఆరాధిస్తాను, చేస్తాను, కనపరుస్తాను. ఈరోజు ఎవరు కూడా ఆరాధన దినం పోగొట్టుకోకుండా ప్రతి ఒక్కరికి సాయం చేయండి. మా ప్రియులు వారు వారు ప్రార్థన విన్నపములు జ్ఞాపకం చేసుకోండి. కమెంట్స్లో అనేకులు మరి ప్రార్థన విన్నపములు పెడుతున్నారు. వారందరిని మీరు చూసిన దేవుడు, వారి మొరను మీరు ఆలకించిన దేవుడు. వారందరి కొరకు ప్రార్థన చేస్తాం. వారిని జ్ఞాపకం చేసుకొని సిద్ధపరచండి. అందరు కూడా ఈరోజు మీ మందిరం వెళ్ళి పాడుటకు, ఆరాధించుటకు, సంతోషించుటకు సిద్ధపరచమని మహిమగల క్రీస్తు నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపా సహితము.